ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో
బాబు లోగో లోగో చూడు.
గోసేవ సంబంధించి గోరక్షకులు ఎవరైతే ఉన్నారో
లోగో రావట్లేదు బాస్.
వాళ్ళను ఫోన్ చేసి ఒక కుట్రపూరితంగా
ముఖం మీద వస్తాను.
వాళ్ళు పిలిపించుకొని తుపాకీతో గోరక్షకుడి పైన మరి కాల్చడం జరిగింది.
పైకి పెట్టండి.
చాలా ఈ యొక్క మాఫియా లాగా ఈ స్లాటర్కి సంబంధించినటువంటి హౌజులో పనిచేసేటువంటి వ్యక్తులు కానీ, గోవులను అక్రమంగా ట్రాన్స్పోర్ట్ చేసే వ్యక్తులు కానీ, గోవులకు సంబంధించినటువంటి మరి అనేక ప్రాంతాలలో మరి ఒక గోరక్షకుల పైన దాడులు చేయడము, గోవులను అక్రమంగా రవాణా చేయడము, ఆ మాంసాన్ని మరి అక్రమంగా ఇతర ప్రాంతాలకు తరలించడము తెలంగాణలో గత అనేక సంవత్సరాలుగా జరుగుతూ ఉంది.
కొద్దిగా వెనకకి తీసుకో, పెద్ద కెమెరా.
గోరక్షకులు ప్రాణాలకు తెగించి గోవులను రక్షించడం కోసం మరి వాళ్ళు చేస్తున్నటువంటి గోవులను రక్షించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ రకంగా మరి తుపాకులతో కాల్చే పరిస్థితి కూడా రావడం అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పోలీస్ కానిస్టేబుల్ల మీద తుపాకులతో కాల్చి చంపడం, గోరక్షకుల మీద తుపాకులతో కాల్చడము, మరి ఎంత విచక్షణ రహితంగా ఈరోజు ఈ యొక్క మాఫియా
కొద్దిగా వెనకకి రావాలి, పెద్ద కెమెరా ఉంది.
పెద్ద మాఫియాగా ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల తెలంగాణ జిల్లాలో రాజ్యం వెళ్తూ ఉంది. మరి గోవులకు సేవ చేయడం అనేటువంటిది, గోవులను మరి ఏ రకంగా అక్రమ రవాణా చేయకూడదు వాహనాలని చట్టం ఉన్నప్పటికీ ఆ చట్టాన్ని రక్షించడం కోసం గోరక్షకులు సహాయం చేస్తూ ఉంటే, గోరక్షకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తూ ఉంటే వాళ్ళ మీద కాల్పులు జరపడం అనేటువంటిది ఈరోజు పోలీసులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్రమంగా గోరక్షకుల మీద కేసులు పెట్టడము, వాళ్ళ వాహనాలు ఈ యొక్క మరి గోవులను అక్రమంగా తీసుకెళ్లేటువంటి మాఫియా ఏదైతున్నదో వాళ్ళ వాహనాలను దాడి చేయడము, తుపాకులు, కత్తులు, చైన్లు చూపించి బెదిరించడము, మరి గోరక్షకుల మీద వాహనాలు తీసుకెళ్లడము, ఈరోజు పరాకాష్ఠగా ఈరోజు తుపాకులతో కాల్చేయడం ఏదైతున్నదో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క మాఫియా ఏదైతే పనిచేస్తూ ఉందో దాన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, పోలీసు అధికారుల మీద ఉంది.